ఆక్సిజన్ కరువైపోయేటువంటి రోజులు వస్తాయి కాబట్టి అడవి కూడా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత వాళ్ళు ఒక ఎంప్లాయీగా, మనం ఒక ప్రజలుగా మనందరం మనకే అవసరం పడుతుంది కాబట్టి ఖచ్చితంగా అడవి కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడే మనకు సార్ ఎందుకు వచ్చిందంటే ఈ మధ్య కాలంలో కొంతమంది పొలాలు కొడుతురని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఉందన్నంటే ఇట్లా చెప్తే మనం ఒకరొకరి కొట్టినోళ్ళను తీసుకొచ్చి దుర్మానాలు వేసి కేసులు పెడితే కాదు. ముఖ్యంగా అడవి అంటే ఏందో, అడవి వల్ల వాళ్ళకు ఉపయోగం ఏందో వాళ్ళకి అవేర్నెస్ కల్పించాలనే ఉద్దేశంతోనే ఇక్కడ రావడం జరిగింది. వచ్చినందుకు రేంజర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే మనం చెప్పింది కూడా మనం ఖచ్చితంగా పాటించాలి. ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కొట్టుకున్నారు, ఉన్న కాడికి దాని వరకు చేసుకుందాం, మిగతాది ఇంకా అడవి లేకుండా ఉన్నదాన్ని కూడా నాశనం చేయాలని చెప్పేసి ఎవరు కూడా చేయొద్దు, దానికి అందరూ కోఆపరేట్ చేయాలని చెప్పేసి మా గ్రామ ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ దానికి కోఆపరేట్ చేస్తారని చెప్పేసి కూడా ఆశిస్తా ఉన్నాం.
నేను వారికి కృతజ్ఞత తెలుపుతూ, ఏం లేదు, రెండే రెండు నిమిషాలు మాట్లాడేసి మీతో మాట్లాడాలనిపించింది. అందుకే నేను ఈ యొక్క తక్కువ టైంలో మీటింగ్ కండక్ట్ చేయాలనే ఆలోచన వచ్చింది. మళ్ళీ ఎప్పుడైనా మనం తీరిగ్గా కూర్చుందాము, దానికి ఒక స్టేజ్కి చేసుకొని మనం అంతా చర్చించుకుందాం. కానీ ఎందుకు ఈ అత్యవసరమైన మీటింగ్ కండక్ట్ చేయాల్సి వచ్చిందంటే, ఈరోజు మీ ఊరి పరిసర ప్రాంతాల్లో జరుగుతున్న ఈ కార్యకలాపాల గురించి మాట్లాడడానికి నేను వచ్చడం జరిగింది. నా పేరు చంద్రశేఖర్, నేను ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ కొల్లాపూర్. రీసెంట్గా 1వ తారీఖు ఇక్కడ జాయిన్ అయినాను. జాయిన్ అయిన తర్వాత నుంచి కూడా మీతో మాట్లాడాలనిపించి ఇక్కడికి వచ్చినాను. 3-4 సార్లు మేము అనుకున్నాం ఇక్కడ మాట్లాడదామని, కానీ వీలు కాలేదు. అయినా కానీ ఈరోజు వీలు చేసుకొని వచ్చినందుకు మీ అందరికి కూడా కృతజ్ఞతలు తెలుపుతూ, ఏంటనంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మీద ఈరోజు జరుగుతున్న మీ యొక్క అంటే మీ దృక్పథం నాకు బాధ కలిగించింది కాబట్టి ఈరోజు ఇక్కడికి వచ్చడం జరిగింది. ఫారెస్ట్ని ఇష్టం ఉన్నట్టు మీరు నరకడం జరుగుతుంది. రాత్రి కూడా ఒక ఇద్దరిని తీసుకొని పోవడం జరిగింది. ఇది తప్పు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పడానికి నేను రావడం జరిగింది. ఎట్లా తప్పు కాదు అని అన్నది మీరు అడగండి, నేను చెప్తాను. 2 ఎకరాలు, 4 ఎకరాలు, 4, 8, 8, 16 కావాలని మీ యొక్క అత్యాశకు హద్దు లేకుండా పోతుంది. కాబట్టి దయచేసి నేను చెప్పేది ఏంటంటే, మీకు ఎంతెంత ఉన్నది, మీకు హక్కు పత్రాలు ఉన్నదాని వరకే మీరు ఉండండి. అది హక్కు పత్రం అంటున్న మీరు పట్టా పాస్బుక్ అవుతుంది, నేను హక్కు పత్రం అంటున్నా, దీనిలో చాలా తేడా ఉంది. మీకు దాన్ని